కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి సంచులను సమకూర్చడమే హైడ్రా లక్ష్యమని మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణ ఆరోపించారు. ప్రజల దృష్టి మరల్చడానికే ప్రభుత్వం హైడ్రాను తెరపైకి తెచ్చిందని విమర్శించారు. హైడ్రా పేరుతో ప్రభుత్వం ప్రజలను బెంబేలెత్తిస్తోందని, హైదరాబాద్ అభివృద్ధి ప్రశ్నార్థకంగా మారిందని డీకే అరుణ ఆవేదన వ్యక్తం చేశారు. అడ్డగోలుగా టెండర్లు కట్టబెట్టి ప్రాజెక్టులు కేటాయిస్తున్నారన్నారు. కేసీఆర్ కు మించిన అవినీతిని రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తోందని ఆరోపించారు. ఎన్నికలకు ముందు కాంగ్రెస్ నేతలు మాట్లాడిన మాటలు మర్చిపోయారా అని డీకే అరుణ ప్రశ్నించారు. వక్ఫ్ యాక్ట్ రెండు వేల ఇరవై నాలుగు సవరణ బిల్లుపై జాయింట్ పార్లమెంటరీ కమిటీ రేపు హైదరాబాద్కు రాబోతోందని ఆమె తెలిపారు. వివిధ రాష్ట్రాల్లో కమిటీ ఇప్పటికే పర్యటించిందని, అందులో భాగంగా రేపు హైదరాబాద్లో కమిటీ పర్యటిస్తోందని స్పష్టం చేశారు.
హైడ్రా కూల్చివేతల పైన అందరి పట్ల ఒకే రకమైనటువంటి న్యాయం చేయాలని చెప్పింది. కొందరిని పక్కన పెట్టి కొందరి మీద టార్గెట్ చేస్తున్నారు. దీంట్లో కొంతమంది అపార్ట్మెంట్స్ ఒకటి బీదోళ్ళ మీద కూడా మేము చేస్తున్నాం అనేటటువంటి చూపేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఏదో మేము చాలా న్యాయంగా చాలా చిత్తశుద్ధితో చేస్తున్నామని చూపించుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. హైడ్రా అనేటటువంటి అంశం అనేది ఈ రాష్ట్ర ప్రభుత్వం మిగతా అనేక అంశాలను పక్కన పెట్టడానికే, దృష్టి మరల్చడానికే హైడ్రాను తీసుకొచ్చింది అనేది. ఉన్న పళంగా వాళ్ళ నిరాశ్రయులను చేయడం అనేది ఎంతవరకు న్యాయం? ఎన్నో ఏండ్ల కిందట నిర్మించుకున్నటువంటి ఇండ్లను కూల్చడం అనేది ఎంతవరకు న్యాయం?